ఏ ముస్లిముకు కూడా సాఫల్యం అనేది దొరకదు. ఏడు నిద్ర లేచినా అంటే మా ఇంట్లో ఒకరికి పోతే ఒకరికి జబ్బులు హజరత్, డబ్బు నిలబడడం లేదు హజరత్, సమస్యలే సమస్యలు, కష్టాలే కష్టాలు, బాధలే బాధలు. ఎట్టొస్తాయి? బర్కత్ నీకు ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు షిర్కు చేయకుండా ఈ దరగాలు, సమాధులు, దారాలు, తాయెత్తులు, ఈ నిమ్మకాయలు, టెంకాయలు వాటి జోలికి పోకుండా నిక్కచ్చిగా నువ్వు అల్లాని ఆరాధిస్తున్నావా చెప్పు. అల్లాని ఆరాధిస్తుంటే నీకు బర్కత్ వస్తుంది. నువ్వు అల్లాతో పాటు ఇమాం హసను దేవుడే, ఇమాం హుసేన్ దేవుడే, మాబు సుబాని దేవుడే, మౌలాలి దేవుడే, సచ్చినోడు దేవుడే, బతికినోడు దేవుడే, ప్రాణం ఉన్నోడు దేవుడే, ప్రాణం లేనోడు దేవుడే, కాటేసే పాము దేవుడే, గడ్డి మేసే జంతువు దేవుడే. ఎక్కడి నుంచి వస్తుంది నీకు బర్కత్? సృష్టికర్త ఎవరో తెలుసుకోలేకున్నావు, దేవుడు ఎవరో మనిషి ఎవరో తెలుసుకోలేకున్నావు, దేవుడు ఎవరో జంతువేదో తెలుసుకోలేకున్నావు, దేవుడు ఎవరో వస్తువేదో తెలుసుకోలేకున్నావు. నీకు ఎక్కడి నుంచి వస్తుంది బర్కత్? ఒక ప్రవక్త తరీకా లేదు, 5 పూటల నమాజ్ లేదు, ఇప్పటికి 70 ఏళ్ళు 60 ఏళ్ళు వయసు వచ్చాయి, ఇంతవరకు ఖురాన్లో ఏముందో కూడా తెలియదు. నీకోసం పంపిన ఖురాన్ గ్రంథాన్ని ఇంతవరకు చదవలేదు నువ్వు. ఎక్కడ నుంచి నీ జీవితంలో బర్కత్ వస్తుంది చెప్పండి సోదరులారా? అల్లా తరపు నుండి బర్కత్ రావాలంటే, ఆయన కారుణ్యం దిగాలంటే ఆయన్ను మాత్రమే ఆరాధించాలి. ఆయన ఆరాధనలో నిర్లక్ష్యం చేయకూడదు.